ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 4 రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితానికి టర్నింగ్పాయింట్. 2026 వీరి జీవితానికి ఒక టర్నింగ్పాయింట్ రాబోతోంది. మీకు మట్టిని పట్టుకున్న బంగారంలా మారబోతోంది. అసలు ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతుందా లేదా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అవకాశాలు స్వయంగా వస్తాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటే విజయం సాధిస్తారు. గతంలో చేసిన కృషి ఫలిస్తుంది. ధనయోగం ఉంటుంది. విష్ణు సహస్రనామాలు చదవడం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. వృత్తి వ్యాపారాలలో సానుకూల ఫలితాలు ఇస్తాయి. అయాచితంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ధైర్యంగా అడుగు ముందుకెయ్యండి. ఉద్యోగంలో పదోన్నతి లేదా అదనపు బాధ్యతలు పొందే అవకాశం కూడా ఉంటుంది. గతంలో కష్టానికి ఇప్పుడు ఫలితం మీకు దక్కుతుంది. వ్యాపార విస్తరణపైన దృష్టి సారించండి. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ వారం శుభ ప్రారంభం మీకు సూచకంగా ఉంటుంది. విష్ణు సహస్రనామాలు చదవడం అన్ని విధాలుగా కూడా మీకు చాలా మేలును కలిగిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ అయితే మీరు కలలో కూడా ఊహించని రీతిలో అయితే ఈ సమయంలో మారిపోతుందండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి లైఫ్ ఏ విధమైన మార్పులు రాబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మీరు ఉద్యోగ భద్రత, జీతం, స్థిరత్వం, వనరులు మరియు బాధ్యతపైన దృష్టి పెడతారు. జీతం పెంపు, బడ్జెట్ లేదా పెండింగ్ చెల్లింపుల గురించి చర్చలు జరగవచ్చు. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడం లేదని కూడా మీకు అనిపించవచ్చు. పదవింట్లో కేతు ఉండడం వల్ల పరిస్థితులు బాగున్నా ఏదో ఒక వెలితి అనిపించవచ్చు. నేను కష్టపడుతున్నాను కానీ ఎందుకు ఖాళీగా అనిపిస్తుంది అనేటటువంటి ఆలోచన మీలో రావచ్చు. ఇది మాత్రం తాత్కాలికమే. ఇది విజయం అంటే మీకు ఏంటో పునర్నిర్మించుకోవడానికి సహాయపడుతుంది. కొంతమంది కొత్త ప్రాజెక్ట్, ఆకస్మిక బాధ్యత లేదా పనికి సంబంధించిన ప్రయాణం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి కానీ కోపంతో సమాధానం ఇవ్వకండి. మీ మాటలే ఈ సమయంలో మీ యొక్క ఇమేజ్ను కూడా నిర్మిస్తాయి. ఈ సమయం డబ్బు ప్రధాన అంశము. ఆదాయం మరియు కుటుంబ ఖర్చులు ఫోకస్లు ఉంటాయి. కొంతమంది పెద్ద పెద్ద కొనుగోలు ప్లాన్ చేయడం, లోన్ మేనేజ్ చేయడం లేదా ఇంటి ఆర్థిక పరిస్థితిని సరిచేయడం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎనిమిదో ఇంట్లో గురుడు తరచుగా బ్యాకప్ మనీ గురించి ఆలోచింపజేస్తాడు. పొదుపు పెంచడం, ఇన్సూరెన్స్ తీసుకోవడం, అప్పులు తీర్చడం లేదా కుటుంబానికి దీర్ఘకాలిక భద్రత కల్పించడం గురించి కూడా మీరు ఆలోచిస్తారు. ఆ ఆలోచన సరి అయినదే. ఈ సమయం నాలుగవ ఇంట్లో రాహు వలన ఇంటి సౌకర్యాలు, గ్యాడ్జెట్లు, రిపేర్లు లేదా వాహనాలపైన ఖర్చు పెట్టాలనే కోరిక కలుగుతుంది. అవసరం ఉంటేనే ఖర్చు చేయండి. ఎవరిని కూడా గుడ్డిగా అప్పు ఇవ్వవద్దు. మీ యొక్క ఆర్థిక హద్దులను బలంగా ఉంచుకోండి.
ఇంటి వాతావరణం కొన్నిసార్లు అశాంతిగా కూడా అనిపించవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన మీ మనసు నిలకడగా లేదు అనేటటువంటి భావన మీలో కలుగుతుంది. అన్నీ బాగున్నా ఏదో ఒక మార్పు కావాలనిపిస్తుంది. కొంతమంది ఇంటిని సర్దుకోవడం, రెనోవేషన్ లేదా ఇల్లు మారడం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. మాట తీరు ముఖ్యం. రెండవ ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు ఉండడం వల్ల మీ యొక్క మాటలు పదునుగానే ఉంటాయి. మీరు ఏదో గట్టిగా అంటారు, తర్వాత అలా అనకుండా ఉండాల్సింది అని బాధపడతారు. కాబట్టి ముఖ్యంగా కుటుంబంతో మాట్లాడే సమయంలో మృదువుగా ఉండండి. ప్రేమ మరియు దాంపత్యంలో ఐదవ ఇంట్లో శని పరిణితిని కోరుకుంటాడు. మీరు రిలేషన్షిప్లో ఉంటే స్పష్టత అనేది కోరుకుంటారు. ఇది ఎటు వెళ్తుంది, భవిష్యత్తు ఏంటి, ఈ సమయంలో సీరియస్ చర్చలకు అనుకూలమా కాదా అని కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. నెల మధ్య తర్వాత సోదరులు లేదా పాత స్నేహితులతో తిరిగి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. భావోద్వేగాలు బరువుగా ఉంటే పేలిపోకండి, ప్రశాంతంగా ఉన్నప్పుడు మాట్లాడుకోండి. ఆరోగ్యం పైన నిరంతరమైన శ్రద్ధ అవసరం. ఈ రాశి వారికి గొంతు, దంతాలు, జీర్ణ వ్యవస్థ మరియు నిద్రపైన దృష్టి పెట్టండి. ఒత్తిడి శరీరం పైన ప్రభావం చూపవచ్చు. మీరు భోజనం మానేసినా లేదా సమయానికి తినకపోయినా శరీరం వెంటనే స్పందిస్తుంది. ఈ రాశి వారు శక్తి పెరుగుతుంది మరియు మీరు యాక్టివ్గా ఉంటారు. కానీ మూడవ ఇంట్లో కుజుడి కారణంగా చిన్న చిన్న గాయాలు, భుజం, చేతి నొప్పులు లేదా ప్రయాణాల అలసట రావచ్చు. డ్రైవింగ్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి, వేగం తగ్గించండి. నీరు, నిద్ర, తేలికపాటి వ్యాయామం ఈ మూడు పాటిస్తే 60% సమస్యలు తగ్గుతాయి. కమ్యూనికేషన్ ఆధారిత వ్యాపారాలకు ఈ సమయం బాగుంటుంది. మొదటి భాగంలో ధరలు, లాభం మరియు నగదు ప్రవాహం పైన దృష్టి పెట్టండి. సప్లయర్స్తో బేరసారాలు ఆడడానికి లేదా పాత ఆర్థిక తప్పులను సరిదిద్దుకోవడానికి కూడా ఇది చాలా మంచి సమయము. ఈ నెల మధ్య తర్వాత మార్కెటింగ్, ప్రచారం మరియు నెట్వర్కింగ్ మంచి ఫలితాలు ఇస్తాయి. కొత్త ఎంక్వైరీలు, కాల్స్ లేదా లీడ్స్ వస్తాయి. ముఖ్యంగా లోకల్ కాంట్రాక్ట్స్ లేదా ఆన్లైన్ ప్రచారం ద్వారా మీరు సర్వీస్ బిజినెస్లో ఉంటే మాట్లాడి ఒప్పించే మీ యొక్క సామర్థ్యం ఇప్పుడు మీకు పెద్ద ఆయుధము. పేపర్ వర్క్ క్లియర్గా ఉంచుకోండి. సంతకం పెట్టే ముందుగా వివరాలను రెండుసార్లు చదవండి. విద్యార్థులకు పనితీరు లేదా నిలకడ గురించి ఒత్తిడి ఉండవచ్చు. ఐదవ ఇంట్లో శని క్రమశిక్షణకు డిమాండ్ చేస్తాడు. చదవాలని అనిపించకపోయినా రొటీన్ ప్రకారం చదివితేనే ఫలితాలు వస్తాయి. నెల మధ్య తర్వాత అభ్యాస సామర్థ్యం మెరుగుపడుతుంది. జ్ఞాపక శక్తి మరియు అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా రాత, కమ్యూనికేషన్ మరియు విశ్లేషణాత్మక సబ్జెక్టుల్లో ఇంటర్వ్యూలు, ప్రజెంటేషన్ లేదా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిర్ణీత సమయాల్లో చదవండి. రోజువారీ చిన్న ప్రయత్నం నెల చివరిలో పెద్ద ఫలితాలను కూడా మీకు ఈ సమయంలో అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. చూశారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారి చిన్నతనం నుండి కూడా చాలా కష్టపడే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు చిన్నతనం నుండి కూడా వీరి స్వశక్తులతో జీవించే స్వభావాన్ని కలవారు కనుక వీరు ఏ వ్యాపారం చేపట్టినా ఆ వ్యాపారంలో వీరు ఘన విజయాన్ని సాధించే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కాకపోతే వీరికి కోపం అధికంగా ఉంటుంది కాబట్టి ఆ కోపాన్ని జయించినట్లయితే కనుక వృశ్చిక రాశి జాతకులకు అసలు తిరుగులేదనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అది మీకు ఈ సమయంలో అయితే పూర్తిగా లభిస్తుంది. మీ జీవితం అయితే మాత్రం పూర్తిగా ఈ సమయంలో మారిపోవడానికి సిద్ధంగా ఉందనే చెప్పాలి. ఈ రాశి జాతకులకు జీవిత జాతక స్వరూప లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా పనులను చకచకా చక్కబెట్టుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏది జరిగిపోయినది, ఏది జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడు కూడా ముందుకు వెళతారు. ఈ రాశి వారు ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్ట సుఖాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి కూడా వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరు చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా మీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.